ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగ హర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖ అంటారు ఆండాళ్ తల్లిని శ్రీ పరాశర భట్టరు వారు. శ్రీరంగం ఆ ఊరు పేరే శ్రీ లక్ష్మీదేవికి రంగస్థలము, నాట్యస్థలము, అంటే ఆనందంగా విహరించేటువంటి స్థలము అని అర్థం. హర్మ్యతల మంగళ దీపరేఖం, ఆ శ్రీరంగంలో ఆ అందమైనటువంటి సౌధంలో ఒక మంగళ దీపం, ఒక జ్యోతి ఎలా ప్రకాశిస్తున్నట్లుగా ఉండేటువంటి అత్యద్భుత ప్రకాశక స్వరూపునైనటువంటి ఆండాళ్ తల్లి కొలువైనటువంటి ఈ ధనుర్మాసంలో మనం వేదాంత దేశికులు అనుగ్రహించినటువంటి ఈ స్తోత్రాన్ని, గోదా స్తుతిని మనం చక్కగా అనుసంధానం చేసుకోగలుగుతున్నాము. మరి దీన్ని నేర్చుకుంటున్నాం కదా, ఏ రోజు శ్లోకం ఆ రోజు మనందరము కూడా ఆ ప్రయత్నంలో ఇవాళ మనం 5వ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాము అని. అమ్మ అనగానే ఆశ్రిత వాత్సల్యం కలిగినది అని అర్థం. అమ్మకి ఏం చేసినా సరే కోపము రాదు. లోకంలో అమ్మ స్థానంలో ఉండేటువంటి ఒక గొప్ప గుణము ఏమిటి అంటే, చిన్నప్పుడు ఒక చంటి బిడ్డనిగా చూసినప్పుడు అమ్మ ఏం చేస్తుంది అని అంటే, ముద్దు ముద్దుగా నిద్దుర లేపుతుంది అమ్మ, బద్ధకాలు తీరుదాకా నన్ను దింపదమ్మ అని. అలా ఎత్తుకోవడం, లేచినప్పుడు వెంటనే ఎత్తుకోవడం, బద్ధకం వదిలేదాకా కాసేపు అటు ఇటు ఎత్తుకొని తిప్పడం, సుద్దులెన్నో చెప్పి మాకు ఒద్దిక నేర్పిస్తుంది అని చక్కగా చిన్న చిన్న మాటలలో మన జీవన యానాన్నంతా ఎలా చేయాలి అనేటువంటి భావాన్ని అమ్మ అందిస్తేనే ఆది గురువు మాతృదేవోభవ అని, మొట్టమొదటి గురువు తల్లి అని అన్నట్లుగానే ఇక్కడ ఆండాళ్ తల్లి మనందరి కోసమని ఆవిడికి ఏం అవసరం, హాయిగా ఆ పరమపదంలో శ్రీభూనీళాభిహి నిత్య సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి ఆ నారాయణుడితో అక్కడుండక ఈ లోకంలోకి వచ్చి ఇన్ని కష్టాలు పడవలసినటువంటి అవసరం ఏమిటి అంటే ఆశ్రిత వాత్సల్యం అనే గుణం అంటున్నారు వేదాంత దేశికులు ఇవాల్టి శ్లోకంలో. అస్మాదృశామపకృతౌ చిరదీక్షితానాం అహ్నాయ దేవి జయతే యదసౌ ముకుందః తన్నిశ్చితం నియమితస్తవ మౌళిదామ్నా తంత్రీ నినాదమధురైశ్చ గిరాం నికుంభః వేదాంత దేశికులు అంటారు ఈ శ్లోకంలో, అమ్మా నువ్వు అసలు ఎంత తెలివైన దానివో నువ్వు చేసిన పనులు తలుచుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. మొట్టమొదటిది, నువ్వు రెండు మాలలతోటి స్వామిని బంధించావు అని అంటారు. అన్నవయల్ పుదువై ఆండాళ్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదయం ఇన్ని సెయ్యాల్ పాడి కొడుతాల్ నర్పామాలై పూమాలై సూడి కొడుతాళై చొల్లు సుడర్కొడియే అంటారు. అద్భుతమైన వర్ణన. రెండు మాలికలతో నువ్వు స్వామిని బంధించేశావు. ఏమిటా రెండు మాలికలు? పామాల, పూమాల. పాసురముల యొక్క మాల పామాల అంటే తిరుప్పావై అన్నమాట. పూమాల అంటే ఈ ఆండాళ్ళమ్మ ఏం చేసేది అంటే, చిన్నప్పుడు వాళ్ళ నాన్నగారు రంగనాథుడికి ప్రతినిత్యం కూడా చక్కటి దండలు తయారు చేసి వెళ్ళి సమర్పిస్తూ ఉండేవారు. ఆ దండను ఆయన సిద్ధం చేసి గంపలో పెట్టుకుని ఆయన తీసుకువెళ్లే లోపు ఒక్కసారి ఆ దండని తీసుకువెళ్లి మెళ్ళో వేసుకుని ముడి చుట్టూ చుట్టుకుని గబగబా దిగుడు బావి దగ్గరికి వెళ్లి ఆ నీడలో తన్ని తాను చూసుకుని, ఆహా ఎంత బాగున్నానో అని తన్ని తనే అభినందించేసుకుని మళ్ళీ ఆ దండని ఎవరూ చూడకుండా ఆ బుట్టలో పెట్టేసేది ఆండాళ్ తల్లి. అలాగా ప్రతిరోజు ఆ దండని తండ్రి సమర్పిస్తూ ఉండేవాడు. ఆయనకు ఆ విషయమే తెలియదు. ఒకనాడు అలా ఇచ్చేటువంటి దండలో ఉన్నటువంటి వెంట్రుకను చూసి, అయ్యయ్యో తల్లి, స్వామి ధరించాక మనకి ఇస్తే అది నిర్మాల్యంగా పెట్టుకోవచ్చు, కానీ ముందు నువ్వు ధరించి స్వామికి ఇవ్వడమా అని ఆయన ఇవ్వకుండా ఉంటే రంగనాథుడు ఆయనకి కలలో కనిపించి, మీ అమ్మాయి ధరించినటువంటి దండే నాకు చాలా బాగుంది, అదే తీసుకురా అని చెప్తే దాన్ని సమర్పించడం వల్ల సూడి కొడుతాళై చొల్లు అని తమిళంలో ఆండాళ్ తల్లిని చూడి కొడుత నాచియార్ అంటారంటే ధరించినటువంటి దండలని ఇచ్చినటువంటి తల్లి అని. దాన్నే సంస్కృతీకరిస్తే ఆ ముక్త మాల్యద, ఆ ముక్త ధరించి విడిచినటువంటి మాల్య మాలికలని ద ఇచ్చినటువంటి తల్లి అనేటువంటి పేరు ఆవిడ పట్ల సార్థకమైంది అని చెప్తారు. ఆ తల్లి యొక్క వైభవాన్ని గురించి చెప్తూ వేదాంత దేశికులు ఇవాళ శ్లోకంలో ఏమంటారంటే, అస్మాదృశామపకృతౌ చిరదీక్షితానాం అహ్నాయ దేవి దయతే యదసౌ ముకుందః తన్నిశ్చితం నియమితస్తవ మౌళిదామ్నా తంత్రీ నినాద మధురైశ్చ గిరాం నికుంభైః. అసౌ అని చూపిస్తారు. అది మన ఎదురుకుండా ఉంటే ఇదిగో అని చూపిస్తే అది మనకు దగ్గరగా ఉంది అని అర్థం. అలాగే ఈ స్వామి అనే అండంలో గోదారంగనాథులి ఇద్దరినీ కూడా ఒకే చోట దర్శిస్తూ వేదాంత దేశికులు ఈ స్తోత్రం చేశారా అనేటువంటి భావం మనకి ఇక్కడ కలుగుతుంది. ఎందువల్లంటే ఆవిడతో కలిసి ఉన్నప్పుడైతే అపరాధాలు చేసినా కాకాసురుల్లాగా రక్షింపబడతాము అనే ధైర్యం ఒకటి మనకి ఉంటుంది కాబట్టి.
అస్మాదృశాం అపకృతౌ చిరదీక్షితానాం, అపకృతౌ చిరదీక్షితానాం. మాకు ఒక పెద్ద విశేషం ఉంది, ఏమిటో తెలుసా అంటారు వేదాంత దేశికులు. ఏమిటి అంటే పాపాలు చెయ్యడమే దీక్షగా పూని పాపాలే చేస్తాము అని చేసేటువంటి గొప్ప వాళ్ళం మేము. అలాంటి వాళ్ళని మా మీద అసౌ ముకుందః, ఈ విష్ణుమూర్తి ఉన్నాడే అంటే ఆవిడ పక్కన వేంచేసి ఉన్నాడు అనమాట స్వామి. అసౌ ముకుందః దయతే దేవి యత్, దయని వర్షింపచేయడం అనేది ఏదైతే ఉందో తల్లి, తన్నిశ్చితం నియమితస్తవ మౌళిదామనా తంత్రి నినాద మధురైశ్చ గిరాం. ఎలాంటి బంధనకి ఆయన నువ్వు ఆయన బంధించావు అని అంటే చక్కగా తంత్రి నినాద మధురై వీణను తీసుకుని చాలా శృతిబద్ధంగా ఇన్ని శయాలు పాడి కొడుతాள் అన్నట్లుగా మధురంగా వాయిస్తూ ఉంటే శ్రవణ సుభగంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. అందుకనే మహారాజాది రాజులందరూ కూడా నిద్రపోయేటువంటి సమయంలో బయట వాళ్ళకి ఆ కాలంకి సంబంధించినటువంటి ఆ సమయానికి సంబంధించినటువంటి రాగాలన్నీ వినిపిస్తారు అన్నమాట. అలాంటి రాగాలను వినిపించావు, అలాంటి పాటలు నువ్వు పాడావు. అంతేకాదు మౌళిదామ్న నీ శిరస్సులో పెట్టుకున్నటువంటి దండ చేత నువ్వు అంటే పూమాల చేత బంధించావు, పామాల పాసురమల మాల చేత కూడా నువ్వు స్వామిని బందీకృతుణ్ణి చేశావు అని. ఆ స్వామికి ఏం పేరు పెట్టారు ఇక్కడ? ముకుందహ అని పేరు పెట్టారు. ముకుందహ అంటే మోక్షం ఇచ్చేవాడు అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఎలాగా? ముఖమిచ్చవ్యయం మాంతం నిర్వాణం మోక్షవాచకం జస్తదదాతి భక్తేభ్యో ముకుందస్తేన కీర్తితః. ఎందుకు ఆయనకి ముకుందహ అని పేరు వచ్చింది అంటే భక్తులందరికీ కూడా ఆ మోక్షాన్ని ఇవ్వగలిగినటువంటి ఏకైక దైవం కాబట్టి ఈయనకి ముకుందుడు అనేటువంటి పేరు వచ్చింది. అలాంటి ఆయనకి కోపం తెప్పించేలాంటి అపరాధాలు ఒకటి కాదుట, రెండు కాదుట, ఎన్ని అపరాధాలో వాటికి నేను ఒక పుట్టని అంటారు పెద్దలు భాగవతోత్తములు అందరూ. అటు శ్రీపరాశర భట్టారు గాని ఇటు వేదాంత దేశికులు గాని. అమర్యాద క్షుద్ర చలమతి అసూయా ప్రసవ భూకృతఘ్నో దుర్మాని స్మర పరవశ వంచన పరహ, ఇలా చదువుకుంటూ వెళితే ఎన్ని గుణాలో అన్ని చేయకూడని పనులన్నీ చేస్తాను అని ఒక వ్రతం పూనామా అన్నట్లుగా చేస్తుంటంట మనం మహాపాపాలు అన్నింటినీ కూడా. భావంలో కొన్ని పాపాలు, మాటల్లో కొన్ని పాపాలు, చేతలలో కొన్ని పాపాలు, త్రివిధాపచారాన్ని అంటారు. మూడు రకాలైనటువంటి అపచారాలని మనం చేస్తుంటాం. ఇలా అపచారాలు చేసిన మనని స్వామి చూడగానే మన అపచారాలన్నీ ఆయన గుర్తుకొచ్చేసి క్షిపామి తోసి పాడేస్తా నరకాల్లోకి వెళ్ళిపో అనబోతాడట. అలా అనబోయే సమయానికి అమ్మ గుండెల మీద నుంచి కపటాత్ములని ఎంచవు, శరణన్న వారి అపరాధాల కేసు అసలు చూడనే నువ్వు చూడవు అని. అప్పుడు అపరిమితమైన నిర్హేతుకమైన కృప, నిర్హేతుకం, ఇగో ఈ కారణం వల్ల నేనేమి దయ చూపిస్తున్నాను అని కారణమేం ఉండక్కర్లేదు. అలా నీ మనస్సు దయ చూపించే స్వభావము కలది కాబట్టి ఆ దయని మాపై నువ్వు చూపిస్తూ ఉంటావు అని. అదే మనకి సోచ్చిష్టాయాం స్రజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదాతస్యై నమైదమిదం భూయ ఏ వాస్తు భూయః అని అంటారు కదా. స్వ ఉచ్చిష్టాయాం స్రజి నిగళితం, స్వ ఉచ్చిష్టాయాం తాను ముడిచి ధరించి తీసివేసినటువంటి స్రజి మాలతోటి నిగళితం కట్టబడినటువంటి వాడు స్వామి అని. అంటే ముడిచి విడిచిన దండలని స్వామికి అర్పించినటువంటి తల్లిగా ఆ నామాన్ని గురించి చెప్తూ తాను స్వామిని వలచి ఆయన చేత వలపింపబడి ఆయన్ని చేపట్టినటువంటి తల్లిగా మనకి ఆండాళ్ తల్లి చరిత్ర చెప్తోంది. మిగిలిన అవతారాలంతా కూడా దైవత్వానికి మారుపేరుగా, మహిమలకి మారుపేరుగా కనిపిస్తే ఈ ఆండాళ్ తల్లి అవతారం ప్రత్యక్షంగా కంటికి కనపడిన వాళ్ళు ఏమిటి, ఒక మనిషి నిర్మలమైన ప్రేమతో భగవత్తత్వాన్ని ఒక మనిషిగా దర్శింప చేసుకుని వివాహమాడవచ్చు, భగవంతుడు మనుషులని తన దగ్గరకు తీసుకుంటాడు అని లోకానికి తన వివాహ ప్రక్రియ ద్వారా చాటి చెప్పినటువంటి భక్తి ఆండాళ్ తల్లి యొక్క భక్తి సిద్ధాంతం. మన మనుషులు భగవంతుల్లో ఎలా కలుస్తారు అనే వృత్తాంతాన్ని నిరూపించినటువంటి తల్లి ఆండాళ్ తల్లి. ఈ కలికాలంలో సాధ్యము, భక్తికి అసాధ్యమైనది ఏమీ లేదు అని నిరూపించినటువంటి వృత్తాంతం ఆండాళ్ తల్లి యొక్క వృత్తాంతాన్ని చెప్తూ ఈవిడ ఏం చేస్తుందంటే కుటుంబంలో ఉన్నటువంటి గృహిణి అటు భర్తకి కోపం రాకుండా ఇటు సంతానంకి దూరం కాకుండా ఇద్దరినీ కూడా ఏకకాలంలో ఆనందమయులని చేయడానికి ఎలాంటి ప్రయత్నం చేస్తుందో అలాగే ఆండాళ్ తల్లి కూడా మీరు ఇలా చేయండి ఇలా చేయండి అంటూ లోకంలో ఉన్న అందరి గురించి వయత్తు వాజ్వీర్గాళ్ నామున్ నం బావైక్కు సెయ్యం కిరిసైగల్ కేళీరో అని లోకంలో ఉన్న జనులారా అంటుంది. అది ఒక ప్రాంతానికో ఒక జాతికో ఒక మతానికో నియమితంగా చెప్పినటువంటి కాదు. ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళలారా అంటే అందరూ ఇది చేయడానికి అర్హులే. ఆకలి వేసిన ప్రతివాడు అన్నం తినడానికి అర్హుడే అన్నట్లుగా లోకంలో ఉన్న వాళ్ళందరూ ఈ శ్రీ వ్రతము చేయడానికి అర్హులే అనేటువంటి సత్యాన్ని చెప్తూ అంత ఔదార్యాన్ని చూపించినటువంటి యొక్క తల్లి స్వభావం పత్నిత్వ ప్రయుక్తం. అంటే భార్యగా ఆవిడ భర్తని సంతోష పెట్టడంలో ఏ ఏ పనులని ఎలా ఎలా సరిదిద్దుకుంటూ వచ్చింది. మాతృత్వ ప్రయోగము అనగానే తల్లిగా పిల్లలకి ఆనందం కలిగించడానికి మాతృమూర్తి స్థానంలో ఆవిడ ఎలా నిలబడింది. ఆ సమయంలో పురుషకార స్వరూపిణిగా అంటే కిమేతత్ నిర్దోష కహ జగతి ఇతి త్వముచితైః ఉపాయైః విస్మార్య స్వజనయసి మాతా తదసినః అని. ఆయన ఏదైనా కోపిస్తూ ఉంటే ఏంటండి కోప్పడతారు, ఏం మీరు చిన్నప్పుడు ఎప్పుడు ఏం చేయలేదా అని లోకంలో తల్లి పిల్లల్ని వెనకేసుకుని వచ్చి మీ చిన్నప్పుడు ఏం చేశారంటే మీరు ఇలాగే చేశారట కదా అని అడిగి ఆ కోపాన్ని తగ్గించే ప్రయత్నంలో ఆయన్ని కూడా నవ్వింపచేసి సంతానాన్ని క్షమించేటువంటి ఆహ్లాదకర వాతావరణాన్ని అమ్మ ఒక కుటుంబంలో ఎలాగా చేస్తుందో అలాగే లోకజనని అయినటువంటి ఆండాళ్ తల్లి కూడా భగవంతుడి యొక్క కోపాన్ని దూరం చేసి జీవుణ్ణి భగవంతుడికి దగ్గర చేయడానికి చేసేటువంటి ఒక అద్భుత ప్రయత్నంగా అంటే ఏమిటి అంటే సాన శ్రీ ఆస్తృణీతాం అమృత లహరిధి లంగనీయై అపాంగై అని అంటారు మనకి శ్రీపరాశర భట్టర్ శ్రీగుణ రత్నకోశము అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రంథంలో. ఎందుకని అసలు ఈ సృష్టికి బ్రహ్మగారి సృష్టికి వేదాలు ఎలా మూలంగా నిలిచాయో అలాగే విష్ణుమూర్తి గారి పరిపాలనకి అమ్మగారి కనుబొమ్మలు యొక్క కదలికలే మూల కారణం అయ్యాయి. యద్భ్రూభంగా ప్రమాణం స్థిరచర రచన తారతమ్యే మురారేహే, మురారి యొక్క ఈ సృష్టి కార్యానికి ఆవిడ కనుబొమ్మల యొక్క కదలికలు అంటే నోరు విప్పి చెప్పవలసిన అవసరం కూడా లేకుండా కళ్ళతోటే శాసించింది జగన్మాత అని చెప్పినట్లుగా ఈ తల్లి తంత్రీ నినాద మధురైహి వేణు నిక్వాణములాగా అందమైనటువంటి తీయటువంటి పలుకులతోటి తండ్రిని ఆనందింపచేసినటువంటి ఆ ఆండాళ్ తల్లిని వేదాంత దేశికులు ఆవిడ యొక్క ఆ తల్లి స్థానానికి ఆ పత్ని స్థానానికి కూడా చేతులు మోడిచి నమస్కరిస్తూ, తల్లి అలాంటి నీ సంతానం అని చెప్పుకోవడానికి మేమందరం కూడా ఎంత అదృష్టం చేసుకున్నామో, ఈ ధనుర్మాస వ్రతాన్ని అద్భుతంగా మేమందరం కూడా చేసుకుని ఆనందం పొందుతాము అని అంటూ ఈ గోదా స్తోత్రాన్ని మనకి అందించారు. మనం కూడా ఆ వ్రతాన్ని ఆనందంగా చేసుకునే ప్రయత్నం చేద్దాం.